హాయ్ ఫ్రెండ్స్, మనం బ్రెడ్ ఆమ్లెట్ ఇవాళ ఎలాగో నేర్చుకుందాం. ఫస్ట్ 4 ఎగ్స్ తీసుకోవాలి. దాంట్లో ఎలాచీ పౌడర్, ఇక్కడ ఎలాచీ పౌడర్ వేయాలి అండ్ షుగర్ వేసి బాగా బీట్ చేయాలి. ఇలాగా ఎగ్స్, ఎలాచీ పౌడర్, షుగర్ బాగా మిక్స్ చేయాలి. చేసిన తర్వాత బ్రెడ్ పీసెస్ ఉంటాయి కదా, ఆ బ్రెడ్ పీసెస్ని ఇలాగా ట్రయాంగిల్ షేప్లో కట్ చేయాలి. ఇలాగా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసిన తర్వాత వాటిని దీంట్లో ఇలా డిప్ చేయాలి. డిప్ చేసిన తర్వాత ఆల్రెడీ మనం గీ వేసి పెట్టుకున్నాం కదా ప్యాన్ మీద, ఇలా పెట్టాలి. షుగర్ బాగా మిక్స్ చేయాలి. ఇలా స్వీట్ వద్దన్న వాళ్ళు హాట్ కూడా చేసుకోవచ్చు. సిమ్లో పెట్టాలి. హాట్ కూడా చేసుకోవచ్చు. హాట్ అంటే దీంట్లో షుగర్ వేస్తాం, దాంట్లో కారం వేయాలి. కారం, సాల్ట్ కొంచెం. మరి హైలో పెడితే మాడిపోతుంది, మీడియం దాంట్లో పెట్టాలి. Sugar or salt. Sweet అయితే షుగర్ వేసుకోవాలి, హాట్ అయితే కారం వేసుకోవాలి. దీన్ని ఇలా ట్రయాంగిల్ షేప్లో కట్ చేయాలి. ఇలా కట్ చేసి రెడీ పెట్టుకోవాలి. కొంచెం కాస్త గీ వేసుకోవచ్చు, గీ ఎక్కువైనా బాగుంది. కొంచెం లైట్గా మరి సిమ్లో పెట్టద్దు, మరి హైలో పెట్టద్దు, మీడియం. వీటిని ఇలా ట్రేలో తీసుకోవాలి.
రెడీ.